ఎవరైనా ఒక వ్యాపారస్తుడు వ్యాపారం చేస్తున్నాడంటే ప్రతి వాళ్ళు ఏం చేస్తారంటే ఏ పార్టీలకి అతీతంగా పార్టీల రాజకీయాల్లో కలెక్ట్ చేసుకోరు. వాడు సొంతంగా వ్యాపారం, అన్ని పార్టీల వాళ్ళు రావాలి, అందరూ కొనుక్కోవాలనే ఆలోచనలో ఉంటారు. కానీ mandapeta కు వచ్చిన దరిద్రం ఏంటంటే ఇక్కడ ఒక ఛాంబర్ ఆఫ్ కామర్సు, ఆ కామర్స్కి ఏమో ఒక ప్రెసిడెంటు, ఆ ప్రెసిడెంట్ ఏమో ఒక పార్టీకి ఎఫిలియేషను. ఇది దుర్మ దుర్మార్గంగా తయారైంది. అంటే ఇక్కడ mandapeta అంటే mandapeta వాళ్ళు mandapeta లో కొంటున్నారు అనుకుంటున్నారు. mandapeta వాళ్ళు ఎవరో కూడా mandapeta లో కొనరు. mandapeta మీద వచ్చినటువంటి mandapeta నియోజకవర్గం సంబంధించి దాదాపు నలభై యాభై గ్రామాల జనం mandapeta వచ్చి కొంటున్నారు. mandapeta లో వీళ్ళ బ్రతుకులన్నీ కూడా, mandapeta బ్రతుకులన్నీ కూడా, mandapeta వ్యాపారస్తుల బ్రతుకులన్నీ కూడా పొరుగురాళ్ళ మీద ఆధారపడి ఉన్నాయి. పొరుగురాళ్ళని ఏమన్నా గౌరవించకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వ్యవహారం చేస్తూ చేస్తుంటే మాత్రం చూస్తూ ఊరుకోం. గతంలో కూడా ఛాంబర్ ఆఫ్ కామర్స్ వ్యవహారం జరిగినప్పుడు, సీతారామ కళ్యాణ మండపంలో జరిగినప్పుడు జనసేన నాయకుడు లీలాకృష్ణ కూడా పెద్ద గొడవ చేశాడు. ఏంటి పొరుగురు వాళ్ళు ఎవరైనా దీంట్లో తీసుకోవట్లేదు, దీంట్లో ఇది ఉండాలని చెప్పి గొడవ చేశాడు. ఆ పెద్ద మనిషి ఏమన్నా కనపట్టలేదు. నిన్న నేను ఎక్కడి నుంచి అమలాపురం నుంచి వచ్చి చూసేటప్పటికల్లా వాట్సాప్లో వచ్చినాయి, కాళ్ళకూరు గొల్లబాబు అనేవాడిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్టు వచ్చేసింది. అసలు ఎక్కడ ఎన్నుకున్నారు మీరు? ఛాంబర్ ఆఫ్ కామర్స్ నిబంధనలు ఏంటి? అసలు ఏంటి మీ పద్ధతి ఏంటి? అంటే మీరు ఒక సెల్ కని పెట్టుకుంటారా? T D P cell chairman, Y C P cell chairman, Congress party cell chairman ఇలాగనే ఏమన్నా పెట్టుకుంటారా? ఏంటిది? వ్యాపారస్తులు అనుకున్న వాళ్ళు రూల్ ప్రకారము జనరల్ బాడీ వేయాలి. జనరల్ బాడీ వేసి జనరల్ బాడీలో ప్రెసిడెంట్ని ఎన్నుకోవాలి. అది ఎక్కడ మానేసేసి వాడు ఎవడో ప్రపోజ్ చేసాడట, ఈయన ఏకగ్రీవం అయిపోయాడట. ఎలా చెల్లుతుంది? ఏంటి పద్ధతి ఏంటి? మీరు నోటిఫికేషన్ ఇచ్చి పెద్దలు దీంట్లో ఛాంబర్ ఆఫ్ కామర్స్లో అనుభవం ఉన్నటువంటి కరినారాయణ రెడ్డి లాంటి పెద్ద ఆయన ఉన్నాడు, ఆయనన్నా కనీసం చెప్పాలి వీళ్ళకి. చెప్పి ఇది పద్ధతి కాదు, ఈ విధంగా చేయకూడదు, వ్యాపారస్తులు అందరినీ కూర్చోబెట్టి జనరల్ బాడీ పెట్టి జనరల్ బాడీలోనే ఎన్నుకోవాలని చెప్పి చెప్పాలి. ఆల్రెడీ నిన్నటి వరకు ఒక ఆయన ఒక పెద్ద మనిషి నేను ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రెసిడెంట్ అని చెప్పాడు. ఆయన ఏంటంటే ఆయన రాజీనామా చేసాడట, ఈయన కొత్త వాళ్ళు ఎన్నేసుకున్నారట. ముప్పై నాలుగు ట్రేడ్ వాళ్ళు వచ్చారట, ముప్పై నాలుగులో అధ్యక్ష కార్యదర్శులు వచ్చారట. అధ్యక్ష కార్యదర్శులు చెప్పితే మేము ఏకగ్రీవంగా మేము ప్రపోజ్ చేస్తున్నాం, మీరు ఏకగ్రీవంగా చేసేయండి అంటే ఏంటిది? ఇదేమన్నా మీ ఆస్త ఒక పార్టీ వ్యవహారమా? మీరు అలాగనుకుంటే పార్టీ వ్యవహారం అనుకుంటే చెప్పండి, నేను కూడా congressparty తరఫున ఒక ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రెసిడెంట్ పెట్టేస్తాను. ఇది పద్ధతి కాదు. తక్షణం మీరు ఇటువంటి ఆలోచనలు చేయకుండా మీ ఏదైతే ఉందో న్యాయంగా, నిర్భయంగా, ప్రజాస్వామ్యబద్ధంగా మీరు వ్యవహరించండి. వ్యవహరించి అందరికీ నోటీసులు ఇవ్వండి, అందరినీ కలిపి ఒక జనరల్ బాడీ వేయండి, జనరల్ బాడీ మీటింగ్లో ఎన్నుకోండి. మీరు ఎవడు ఎన్నుకుంటే వాళ్ళు ఎన్నుకుంటాడు. ఇందులో ఒకటి ఒకటి క్యాండిడేట్ ఎవడ ఎవరికే ఇష్టం అన్నాడు వేసుకుంటాడు. ఎలక్షన్ పెడితే ఎలక్షన్లు వేసుకుంటారు, లేకపోతే అప్పుడే ఏకగ్రీవం చేసుకోవచ్చు కావాలనుకుంటే. కానీ ఇది ప్రజాస్వామ్యబద్ధంగా జరగలేదు. కాళ్ళకూరి గొల్లబాబు అన్నవాడు ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రెసిడెంట్గా అనర్హుడు, అతను చెల్లదు, అతను కేవలం టీడీపీ కార్యకర్త. ఆ టీడీపీ కార్యకర్తని తీసుకొచ్చి టీడీపీ వాళ్ళు చుండ్రు ప్రకాష్ అన్న అతన్ని ప్రపోజ్ చేశాను, నువ్వు మేము ఆగ్రహం చేయమంటే ఏంటిది పద్ధతి? అతను టీడీపీ తరఫున అతను ఇచ్చేసాడు. అక్కడ ఎవరైనా ఇతర పార్టీలో ఉన్నారా? కానీ నేను అక్కడ ప్రపోజ్ చేసినప్పుడు ఇతర పార్టీ వాళ్ళు అంటే నాయకులు ఎవడ ఉన్నాడా? ఎవడో లేడు, ఒక టీడీపీ వాళ్ళే ఉన్నారు. మరి వ్యాపారస్తులు అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు. అందరూ కొంతమంది నాకు నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి చాలా దుర్మార్గంగా జరిగిందండి, మీరన్నా కలగ చేసుకోవాలండి అంటే మీరు ఓ నోటిఫికేషన్ ఇవ్వండి, ఎలక్షన్ మేము జరుపుతున్నాం నోటిఫికేషన్ ఇవ్వండి, నోటిఫికేషన్ ఇస్తే వస్తారు, ఎవడు కావాలంటే ఆడే పోటీ చేస్తాడు, ఎవడు కావాలో ఆడే ఉంటాడు. అంతే తప్ప ఈ విధమైన దుర్మార్గమైన ప పనులు మీ అడ్డా కింద వ్యవహారం చేయడం మాత్రం దయచేసి చేయొద్దు. ఛాంబర్ ఆఫ్ కామర్స్ని రాజకీయాలు చేయకండి. రాజకీయాలు చేస్తే మాత్రం నేను ఊరుకోను. మీరు కానీ ఇది సరిదిద్దుకోకపోతే మాత్రం నేను ఖచ్చితంగా ఇంకో ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రెసిడెంట్ నేనే అపాయింట్ చేసేస్తాను. మీ మీరు ఎలా చేశారు నేను చేసేస్తాను. దాంతో మన స్వామి ఉన్నాడు, స్వామిని రేపు పొద్దున్న ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రెసిడెంట్ అంటాను, అంతే అయిపోయింది అంతే. ఏంటి మీకు ఏమైనా ఇంత పొడిగానే ఉందా? దీనికి ఏమైనా చట్టం ఉందా? ఒక ఏమైనా బైలాస్ ఉన్నాయా? మీ దగ్గర రిజిస్ట్రేషన్ ఉందా? ఏమీ లేదు దీనికి. నేను అడిగిన రాత్రి కొంతమంది ఫోన్ చేసి ఏమైనా మీ బైలాస్ ఏమన్నా అంటే ఏ బైలాలు లేవండి అన్నారు. ఇది పరిస్థితి. ఇటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉండి పార్టీ మారమని మాత్రమే అధికార పార్టీ ఐదు సంవత్సరాలు వస్తుంది పోతుంది, ఒక ఒక పార్టీ వాడు అధికారంలో ఉంటాడు, ఒక పార్టీ పోతాడు. కానీ ఛాంబర్ ఆఫ్ కామర్స్ అన్నది ఎక్కడ కూడా పార్టీ రహితంగా జరుగు ఉంటూ ఉంటాయి. ప్రతి చోట కూడా పార్టీ రహితంగానే ఉంటూ ఉంటారు. పార్టీ రహితంగా ఉంటూ ఎలక్షన్లు వచ్చేటప్పటికి ఏ పార్టీ వాడు ఆ పార్టీ వాళ్ళని కొంతమందిని అందులో అబ్జర్వ్ చేస్తుంటారు, పెడుతుంటారు. వాళ్ళ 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 ఫ్యాన్లు ఎలక్ట్ అయితే వాళ్ళ ఫ్యామిలీ ఇద్దామంటారు, లేకపోతే కాదనుకుంటారు. rajahmundry లో బ్రహ్మాండంగా యోధాని యోధులు చేశారు, kakinada లో యోధాని యోధులు చేశారు. ఇప్పుడు అమలాపురం మన జిల్లాకి అమలాపురంలో యోధాని యోధులు చేస్తున్నారు ఈవేళ ఛాంబర్ ఆఫ్ కామర్స్. ఇంత దరిద్రమైన వ్యవస్థ ఎక్కడా లేదు. మీ మీ మీరు చెంచాగిరీలు చేసి మీరు ఇది చేసే వాళ్ళకి ఇది తప్ప ఇది కాదు, అది పద్ధతి కాదని చెప్పి చెప్తున్నా. తక్షణం దీన్ని మేమైతే యాక్సెప్ట్ చేయట్లేదు. మీరు అనుకుంటే కాదు, నేను రేపు పొద్దున్న మీరు ఇది సరిదిద్దుకోలేదనుకో ఛాంబర్ ఆఫ్ కామర్స్, mandapeta ఛాంబర్ ఆఫ్ కామర్సే లేదు, ఇంకొక అప్పారం తీసుకొచ్చి ఛాంబర్ ఆఫ్ ప్రెసిడెంట్ అంటాను, వన్ సెక్రటరీ అంటాను, అయిపోయింది అంతే. రేపు నుంచి ఆళ్ళ పడతారు. గతంలో మీకు ఎవరో తులార శ్రీరంగారావు ఏది దీన్ని ఏమంటాం, ఆర్ఎంజీ గెస్ట్ హౌస్ దగ్గర, పంచాయతీరాజ్ గెస్ట్ హౌస్ దగ్గర అతను నిధులు తెచ్చి వ్యవహారం చేస్తే దాన్ని తీసుకొచ్చి చౌదరి గారు ఇంకొకరిని తీసుకొచ్చి ఓపెన్ చేయడానికి ప్రయత్నం చేస్తే మేము మంత్రికి చెప్తే నువ్వు తీసుకొచ్చి నువ్వు ఓపెన్ చేసి పడాను, ఓపెన్ చేశాడు. అతను ఒక ఓపెనింగ్ అయింది, మంత్రి వచ్చాడు, మంత్రి ఒక ఓపెనింగ్ చేశాడు, అయిపోయింది అంతే. ఇలా జరుగుతాయి అన్నీ. అంచేత ఇటువంటి దానికి దయచేసి మీరు వ్యాపారస్తులు వ్యాపారస్తులుగానే ఉండండి. మీరు రాజకీయాల్లోకి వస్తే మాత్రం ఖబర్దార్, రేపు పొద్దున్న మేము కూడా అధికారంలో రాబోతున్నాం, వచ్చిందని మేము చెప్తాం మీ సంగతి. ఎవరు గౌరవించాలని బాధ్యత లేదా మీకు? పొరుగురు వాళ్ళని గౌరవించిన బాధ్యత లేదా? ఇతర నాయకులు గౌరవించిన బాధ్యత లేదా? మీ ఇష్టం వచ్చినట్టు మీరు డిక్లేర్ చేసుకుంటారా? ఏంటిది పద్ధతి? నీకు డబ్బులుంటే ఉండొచ్చు, మీరు డబ్బులు వ్యవహారం చేయొచ్చు, దొంగ పనులు చేయొచ్చు, మీరు అవినీతి పనులు చేయొచ్చు, మీరు అక్రమమైన పనులు చేయొచ్చు. మీ వ్యాపారస్తులు ఏం నిజాయితీ పనులేం కాదు, నేను ఖచ్చితంగా చెప్తున్నా. అలాగనే రాజకీయ నాయకులు నిజాయితీ పరులు నేను నేను చెప్పడం లేదు. నిజాయితీగా ఉన్నాడు నిజాయితీగా ఉంటాడు, నిజాయితీగా ఉన్నాడు ఎప్పుడు మాట్లాడతాడు, అవినీతి పరులు మాట్లాడలేరు. అంచేత తక్షణం దీన్ని రద్దు చేసి వెంటనే ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిపితే జరపండి, లేకపోతే నేనే ఇమీడియట్గా రెండు రోజులు చూస్తాను, మూడో రోజు నేనే డిక్లేర్ చేసేస్తాను ఇంకో ఇంకో చైర్మన్.